దీనికి వచ్చేసి ఫస్ట్కు హ్యూమిక్ గోల్డ్ వాడకం చేసిన ఎయిటీ టూ, తర్వాత వచ్చేసి నానోటెక్ ప్రొడక్ట్ రెండు గ్రోతింగ్.
మోస్ మారా ఫస్ట్ పడదగన కోతిమా ఓతి ఓడించి వాడేన్స్ మావో
తర్వాత ప్రొడక్ట్ నానోటెక్ కొట్టిన తర్వాత గుబ్బ అనేది అసలే లేదు, ఉన్న వరకు కంట్రోల్ అయిపోయింది. తర్వాత ఇంకా రాకుండా అంటే మన కాపుకు మన పూతకు రావాలంటే మళ్ళీ ప్రొడక్ట్ కొట్టిన ఒకసారి స్ప్రే చేస్తే మళ్ళీ పూత అన్నది సన్నగా మంచిగా వస్తుంది. పూత కూడా మంచిగా లైట్గా మంచిగా కాపు కూడా దిగుమతి ఉంది. ఎటువంటి ప్రాబ్లం అనేది ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఇలా
ఓకే
పక్క మాత్రం రిజల్ట్ దీనికి నేను మాత్రం గ్యారంటీ ఇస్తాను దీనికి.
ఓకే ఓకే ఏమేమి వాడారండి మీరు?
నేను ఫస్ట్ ఏమో హ్యూమిక్ గోల్డ్ వాడినా,
Humic gold. Okay
తర్వాత నానోటెక్ ఎయిటీ టూ, తర్వాత ప్రొడక్ట్ product ఇప్పుడు అగ్రి మోస్ అని కొట్టాలనుకుంటున్నా కాపుకి.
ఓకే protect protect Agri మోస్.
అగ్రి మోస్
ఓకే, అగ్రిమోస్ కొట్టడానికి సిద్ధమయ్యారు.
అవును.
సో ఇంతకుముందు మీకు ఎలా ఉంది రిజల్ట్? ఇంతకుముందు ఏమనిపించింది?
ఇంతకుముందు ఒకసారి అన్న వస్తే అసలు తోట ఏమైనది అసలే లేదన్నారు. అయితే అన్న ఇక ఒకసారి కొట్టన్నా అంటే నేను బరాబర్ తెచ్చి స్ప్రే చేసిన దీనికి, నాకు మాత్రం పక్కా రిజల్ట్ వచ్చింది దీనికి.
ఓకే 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 ఫ్రెండ్స్, మన మధ్యలో great leader gold director Kumar గారు ఉన్నారు. ఈ ఏరియాలో వచ్చేసి ఫీల్డ్ ఇవ్వడం జరిగింది. ఒకసారి కుమార్ గారు కూడా మనకి ఇంటర్వ్యూ ఇస్తారు. Please welcome to.
Good morning Vestige. ఈ తోట ఫస్ట్ నేను స్టార్టింగ్లో వచ్చి చూసే తోట ఎలా ఉందంటే తోట మొత్తం బొబ్బెర స్టేజ్లో ఉందంటే బొబ్బెర ముడతలు వచ్చే స్టేజ్లో ఉంది ఇది. దీన్ని చూసి నేను నానోటెక్ అనేది ఫస్ట్ స్ప్రే చేయించా. అంతకన్నా ముందు హ్యూమిక్ గోల్డ్ స్ప్రే చేశారు. తర్వాత నానోటెక్ను వచ్చేసి స్ప్రే చేయించిన తర్వాత ప్రొటెక్ట్ టూ టైమ్స్ స్ప్రే చేయించిన. ఇంత ముందు నేను స్ప్రే చేయించినప్పుడు ఒకవేళ ఉంది, ఇప్పుడు ప్రొటెక్ట్ టూ టైమ్స్ స్ప్రే చేసినప్పుడు సూపర్ రిజల్ట్ అనేది దీన్ని మించిన తోట ఈ ఏరియాలో ఎక్కడ లేదు. ఇది హైలైట్. వెస్టేజ్ యొక్క ప్రోడక్ట్ని యూజ్ చేస్తే మనకు లైఫ్లో తిరగలేని రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్ అందరూ ప్లీజ్ దయచేసి అందరూ ప్రోడక్ట్ని యూజ్ చేయండి. తక్కువ పెట్టుబడితో అధిక లాభం పొందే మన వెస్టేజ్ ప్రోడక్ట్ను హ్యాట్సప్ అని నేను చెప్తున్నానండి. ప్రతి ఒక్కరు యూజ్ చేయండి Vestige. Thank you, wish you wealth.
Okay అండి.
ఏంటి,
సార్ మీ పేరు, మీ ఊరు, మీ అడ్రస్?
నా పేరు నగేష్ బానోత్ నగేష్, ఇసంపల్లి గ్రామం, తుమ్మల చెరువు తండా, వచ్చేసి విలేజ్ చిన్నగూడూరు మండలం, మొబ్బాస్ జిల్లా.
ఓకే
దీన్ని మాత్రం బరాబర్ నేను
okay friends,
ఇవాళ ఇవాళ డేట్
పక్కా రిజల్ట్ ఇస్తున్నా దీనికి, వందకు వంద శాతం పక్కా result.
super. Okay friends, so presently situation అది సూపర్ రిజల్ట్ ఇవ్వడం జరిగిందనేసి రైతు చాలా హ్యాపీగా ఆనందంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
అన్న తోట కింద నుంచి ఒకసారి ఫోటో తీ వీడియో.
ఒకసారి చూడండి,
అసలు థమ్స్అప్ అసలు వాడిన బారే ప్రోడక్ట్ యూజ్ కదా
తోట అనేది చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంది. Super result. Okay, so more ఇంకా ఏమైనా రిజల్ట్ ఇంకో
వాడి బాప్రే.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్స్ కాంటాక్ట్ అవ్వచ్చు. Wish you well, thank you.